నేను ఎలా ఫీల్ అవుతానంటే, ఇప్పుడు ఇక్కడ ప్రార్థన చేశా, దేవుడు కార్యం చేశాడు, అమ్మో దేవుడు నా ప్రార్థన వింటున్నాడు, దేవుడు అద్భుతం చేశాడు, బా అంటే నాలో కూడా ఏదో సంథింగ్ ఫైర్ రిలీజ్ అయిపోతుంది అనుకుంటున్నా. ఇంకోసారి పోతా అలా అంటారు, అయ్యగారు ప్రార్థన చేస్తే ఎంత రోగమైన పోద్దే, అంటే అయ్యగారు ప్రార్థన చేస్తే ఎంత రోగమైన పోద్దే అని హెచ్చుల మాట హెచ్చుల మాట చెప్తాడు. మేము కూడా హెచ్చులలో అనుకో, మరేంటి ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేసిన మరుక్షణమే రోగమే సత్తాడు. ఏది అయ్యగారు ప్రార్థన చేశాడు సచ్చాడంటే, మరి నీకు దండం పెడతారు, ఆ మాట చెప్పకరా, అరే మరి చాలా మంది బతికారా నా చేతిలో, అయ్యగారు ప్రార్థన చేశాడు రాముని చచ్చాడు. మరి మరి అక్కడ పని చేసి ప్రార్థన పని చేయొచ్చుగా. అంటే విషయం ఏంటంటే, మాలో గర్వపు స్వభావం రాకుండా కొన్ని సందర్భాల్లో దేవుడు కొన్ని పాటలు నేర్పుతున్నాడు. అప్పుడు నాకేమొస్తుంది? నేనేమన్నా తెలుసా, నేను ప్రార్థన చేస్తే చాలా మంది తేడాపడ్డోళ్ళు ఉన్నారా నాయన, నువ్వే ఎరగబడి చెప్తున్నా నా కోసం, నా బలహీనత నాకు తెలుసు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇంకా పొంగిపోతామా, పొర్లిపోతామా, రేజ్ అవుతామా? నేను ఈ ఊర్లోకి వచ్చిన తర్వాత నాకు పెట్టిన పేరు తెలుసా? దెయ్యాలకి డాన్ అట్ట నేను. ఏంటి ఎవరు దెయ్యాలకి? మా ఊర్లో దెయ్యాలకి డాన్ ఉన్నాడు, ఆయన పేరు పిన్ని పాస్టర్. అబ్బా దెయ్యాలకి డానా? ఏ నాకేముందాడు, వాడేదో ఇచ్చులోడు అబ్బా బాగానే పలుకుతాడు, దెయ్యాలకి డాన్ అబ్బా, ఇక్కడ డౌన్ డౌన్ అవుతుంది. మరి ఏంది చెప్పేది? ఆడ సమస్త మహిమ కొటయా ఎవరు కలగాలి? గట్టికి చెప్పు, దేవునికే కలుగునుగాక. హల్లెలూయా. దురభిమాన పాపం, దురభిమాన పాపంలో పడకుండా మనం భద్రపరచబడాలి. మనం దేవుని స్థానాన్ని ఎవరికి ఇవ్వకూడదు. మోషే గారి దేహం ఇజ్రాయేలుకి చిక్కకుండా దేవుని దూతలే సమాధి కార్యక్రమం చేశారు. మోషే దేహం చిక్కలేదు, చిక్కుని ఉంటే మోషే గారు కూడా ఒక దేవుడైపోయేవాడు. ఏమైపోయేవాడు? దేవుడైపోయేవాడు. దైవజనులైన యేసన్న గారు తన చివరి దశలు చెప్పేవాళ్ళు, అరే నేను మహిమలోకి వెళ్ళిపోతే నాకు ఇదిగో చర్చి పక్కనో మన మినిస్ట్రీ కాడో గొంత తవ్వి అక్కడ సమాధి వేయకండిరా, వద్దు.
ఎంత భక్తులో తెలుసా? గుంటూరులో ఒక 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 ఏరియా ఉంది, మీ అందరు తెలిసి పోయి వచ్చి ఉంటారులే, మీరు కూడా అనుసంధానమైన భక్తులు కాదు. ఇప్పుడు మీరు చాలా మటుకు మారారు. నేను చెప్తున్నా కదా, కొత్తలో వైఖరి ఎట్లా ఉన్నా వాక్యం వినగా వినగా మీ ఆలోచనలు కూడా మార్చబడుతున్నాయి. మీరు ప్రభులో స్థిరపరచబడుతురుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇక ఆయన సమాధి కాడ పెద్ద గొంతే చేశారు మా వాళ్ళు. ఎందుకు? మట్టి మట్టి తినేది ఎవరు? బైబిల్లో మట్టి తినేది ఎవరండి? అరే మట్టి మొహమోడా, ఎవరు తినేది? ఎవరు తినేది? కొంచెం మట్టి, అయ్యోరి సమాధి కాడ మట్టి కొంచెం తీసుకొచ్చి తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని నీళ్ళలో కలిపి ఆ గర్భం లేని పిల్ల తాగ్గానే ఆమె గర్భం వచ్చింది. మట్టి మహిమ. ఏ మహిమ? ఏ మహిమ? అసలు చూడు, వీళ్ళు పాతను పోయేవాళ్ళ లేకపోతే చింతకాయ పచ్చడి కాళ్ళు వీళ్ళు పాతను పోయే వాళ్ళకి వచ్చే ఆలోచనలు అండి. దురాభిమాన పాపం, దురాభిమాన పాపం వల్ల ఉండకూడదు. నీకు నాకు మధ్యలో కనబడేది దేవుడే. ఆయన తప్ప ఎవరు పనిచేసినా ఆ అవకాశమే లేదు, నీకు మేలు జరగదు. ఆయన పలికాడా, ఆయన కదిలాడా, ఆయన తట్టాడా, ఆయన ముట్టాడా, నీ రోగం ఏదైనా కానీ విడిచి వెళ్ళాల్సిందే. కొట్టుగట్టిగా హల్లెలూయా.